ఈ చిన్నది ఎవరో గుర్తుపట్టారా? తెలుగులో ఈ బ్యూటీ నటించింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకులను తన అందంతో ప్రేక్షకులను కవ్వించింది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటుంది ఈ వయ్యారి భామ. చాలామంది హీరోయిన్ ఇలా కొన్ని సినిమాలతోనే ప్రేక్షకులను ఆకట్టుకుని ఆ తర్వాత సినిమాలకు దూరం అవుతుంటారు. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా నిలదొక్కుకోవడం అంటే అంత సులభం కాదు. సినిమా అవకాశాలు అందుకోవడానికి చాలామంది ఎన్నో కష్టాలు పడుతున్నారు. కొంతమంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. కానీ కొంతమంది మాత్రం చేతులారా కెరీర్ను నాశనం చేసుకుంటున్నారు. తప్పటడుగు వేయడం లేదా రాంగ్ చాయిస్లు ఎంచుకోవడంతో సినీ కెరీర్ క్లోజ్ చేసుకుంటున్నారు. అలాంటి వారిలో ఈ హీరోయిన్ ఒకరు. ఈ హీరోయిన్ 17 ఏళ్ల వయస్సులోనే సినిమాల్లోకి వచ్చింది. చిన్న వయసులో నటన మొదలుపెట్టిన ఈ చిన్నది తక్కువ సమయంలోనే స్టార్గా ఎదిగింది. స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. కానీ ఊహించని విధంగా 24 ఏళ్లకే కెరీర్ క్లోజ్ అయ్యింది. ఇంతకు ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? సినిమా ఇండస్ట్రీలో చాలామంది స్టార్ కిడ్స్ ఉన్నారు. పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. అలాగే ఈ అమ్మడు కూడా పెద్ద సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి హీరోయిన్గా సినిమాలు చేసింది. కానీ తక్కువ సమయంలోనే కెరీర్ను క్లోజ్ చేసుకుంది. ఆమె పేరే Pooja Bhatt. Bollywood నటి Pooja Bhatt 1972 ఫిబ్రవరి 24న Mahesh Bhatt, కిరణ్ భట్ దంపతులకు జన్మించారు. తన తండ్రి Mahesh Bhatt గుజరాత్కు చెందినవాడు. ఆమె తల్లి ఇంగ్లీష్, స్కాటిష్, అర్మేనియన్. పూజ భట్కు సోదరుడు రాహుల్ భట్, సోదరి షాహీన్, అలియా భట్ ఉన్నారు. Pooja Bhatt 17 ఏళ్ల వయసులో ఇండస్ట్రీలోకి వచ్చింది. జఖ్మ్, సడక్ 2 సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఈ అమ్మడు ఎక్కువ కాలం హీరోయిన్గా సినిమాల్లో రాణించలేకపోయింది. చిన్న వయసులోనే ఆమె స్టార్డమ్ సొంతం చేసుకుంది. తన అందం, నటనా నైపుణ్యంతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. కానీ 24 ఏళ్ల వయసులో ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. దాంతో హీరోయిన్గా కెరీర్కు పులిస్టాప్ పెట్టి దర్శకత్వం వైపు అడుగులేసింది. అయితే ఆమె కెరీర్ క్లోజ్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయని వార్తలు వచ్చాయి. చిన్న వయసులోనే ఆమె మద్యానికి బానిస అయింది. అలాగే ఆమె బోల్డ్ లుక్స్ కూడా వైరల్ అయ్యాయి. వీటితో పాటు మ్యాగజైన్ కవర్ కోసం తండ్రిని ముద్దు పెట్టుకుంది. అప్పట్లో ఇది పెద్ద దుమారం రేపింది. ఇవన్నీ ఆమె సినీ కెరీర్పై ప్రభావం చూపించాయి. A post shared by Pooja B. @Pooja 1972. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.